దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా 30:19 వచనాన్ని ధ్యానిద్దాం. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడని మనం మర్చిపోకూడదు. చాలాసార్లు మనము దేవుని సన్నిధి చేరి మన బాధల్ని, కష్టాలని మరి పంచుకోకుండా, దేవుని సన్నిధిలో మొరపెట్టకుండా మనము ఆలోచిస్తూ ఉంటాం, చింతపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. కానీ దేవుని సన్నిధిలో మనం విచారణ చేయం. దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిని వెతికినట్లయితే, దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఆయన తప్పకుండా మన మాట వినగానే మనకు ఉత్తరం ఇచ్చును అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఏ కష్టంలో, ఏ బాధలో, ఏ ఇరుకులో ఉన్నప్పటికీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని మనం మర్చిపోకూడదు. దావీదు తనతో ఉన్న సైనికులు తనకు వ్యతిరేకంగా తిరిగినప్పుడు ఆయన ఏమాత్రము కూడా కృంగిపోకుండా దేవుని సన్నిధిలో ధైర్యముగా దేవుని సన్నిధిలో విచారణ చేసి తిరిగి తన వారిని అందరినీ సంపాదించుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దావీదు వలె దేవుని సన్నిధిలో విచారణ చేయడం, దేవుని సన్నిధిలో ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. అప్పుడు మనం ప్రతిదానికి సమాధానం పొందుతాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.